తేంద్రయుగం స్మరామి.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
తత్సుముహూర్తాకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
సర్వోపచారార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
ఆనో వందేజోర్జన్మహానాధేనుర్వాగస్మాన్నుపసిష్ఠుదైతో
యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః అమృతేనామృతాం పురీం
తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః.
ఇష్టకామ్యార్థ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
వెనకొచ్చి వెనకొచ్చి శ్రీకాంత్ వెనకొచ్చి.
నవ్వుడు నవ్వుడు హీరో హీరో.
ఓకే సార్.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ
సార్ కొంచెం వెనక్కి జరగండి సార్, మీరు కొంచెం వెనక్కి జరగండి.
ధ్రువం ధ్రువేణ హవిషా.
భయ్యా కొంచెం వెనక్కి.
శ్యాంబాబు. ఈరోజు ఈ సినిమా పూజా కార్యక్రమం ఇక్కడ చేసుకోవడానికి అనుమతించినటువంటి ఈ ఆలయ కమిటీ వారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మా ఆహ్వానాన్ని మంచిగా స్వీకరించి ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి అంబిక కృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వారి చల్లని చేతులతో క్లాప్ కొట్టడం వల్ల మాకు సెంటిమెంట్గా మేము భావించుకొని సార్ని చాలా రిక్వెస్ట్ చేసుకున్నాం. దాన్ని బట్టి సార్ కూడా వచ్చారు. చాలా ఆనందంగా ఉంది సార్. చాలా సార్ thank you sir. అట్లాగే ఆయన సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమా ప్రొడ్యూసర్స్ శ్రీ సిద్ధి మూ సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్స్ బ్యానర్పై వట్టి శ్యాంబాబు గారు నిర్మిస్తున్నారండి సినిమాని. ఈ బ్యానర్లో ఇంతకు ముందు ఆల్రెడీ ఒక ఒకటి వచ్చింది, అనన్య అని ఒక సినిమా లాస్ట్ ఇయర్ రిలీజ్ అయింది. సక్సెస్ఫుల్గా థియేటర్లో రిలీజ్ అయింది, మంచిగా వచ్చింది. అదే నమ్మకం అదే ధైర్యంతో ఇప్పుడు ప్రొడక్షన్ నెంబర్ టూగా ఈ సినిమా తెరకెక్కిపోతుంది. బట్ ఇంకా టైటిల్ ఏంటనేది ఇంకా ఫిక్స్ అవ్వలేదు, తొందరలోనే మేము అది అనౌన్స్ చేస్తాం. అట్లాగే ఈ సినిమా కథ వరకు విధానం వరకు వస్తే అందరినీ ఆశ్చర్యపరిచే సన్నివేశాలు, అలాగే ఆన- ఆనందంతో అలరించే సన్నివేశాలు, అలాగే ఒళ్ళు గగ్గరు పొడిచేటువంటి భయంకరమైన సన్నివేశాలు, అలాగే సెంటిమెంట్, కంట తడి పెట్టించే సెంటిమెంట్ సీన్లతో, సన్నివేశాలతో ఈ కథ కథను సిద్ధం చేసుకున్నాం.
అంటే హర్రర్ కామెడీ అండి,
హర్రర్ సార్, టోటల్గా హర్రర్.
Horror and thriller.
అంటే అమ్మ అమ్మ అమ్మవారు బ్యాక్గ్రౌండ్లో వచ్చేది. అలాగే ఈ కథని పార్ట్ వన్, పార్ట్ టూగా సిద్ధం చేసుకున్నాం. ప్రజెంట్ పార్ట్ వన్ చిత్రీకరణకి రేపు నుంచి రెగ్యులర్ షూటింగ్కి వెళ్ళబోతున్నాము. పార్ట్ టూ అనేది నెక్స్ట్ ఇయర్ ప్లాన్లో ఉన్నాము. ఆ, మీడియా వారి సపోర్టు, అలాగే సినిమా ప్రేక్షకుల సపోర్టు, మీ అందరి సపోర్ట్ తోటి ఇది విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి అంబికృష్ణ సార్కి మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you sir.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జంధ్యాల గంగాధర శర్మ. మాది తాళ్లపూడి, పశ్చిమ గోదావరి జిల్లా. పాత పశ్చిమ గోదావరి జిల్లాగా పిలువబడుతుంది, ఇప్పుడు తూర్పు గోదావరి జిల్లా అయింది.
ఎందుకంటే మా హోటల్లో ఆ ఎలా
నేను ఇంతకుముందు అనన్య అనేటువంటి మూవీకి నేను ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
చాలా మంది చేశారమ్మా.
ఇది నాది రెండో సినిమా.
అవునవును, బర్త్డే చేస్తాను. అవునవును,
రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేసాం అనన్య మూవీ. జంగారెడ్డిగూడెం మండలం అంతా కూడా తీయడం జరిగింది.
ఓ సూపర్.
ఆ సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసి మొత్తం ఒక యాభై థియేటర్లుగా మాకు థియేటర్లు ఇచ్చారు డిస్ట్రిబ్యూటర్స్. సినిమా తీయడం జరిగింది, చాలా అద్భుతంగా ఆడింది.
నేనైతే వెళ్ళిపోయి ఆ రూమ్లో కూర్చొని ఆ సముద్రం చూస్తాను.
ఆ సినిమాలో వెంకట్ అని ఇప్పుడు మనం డైరెక్షన్ చేసేటువంటి వ్యక్తే హీరోగా ఉండడం జరిగింది. ఇప్పుడు అతనే మళ్ళీ డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి వచ్చి నేర్చుకుని ఇప్పుడు ఒక కొత్త సినిమా ఒక గ్రామ దేవత బ్యాక్గ్రౌండ్గా తీసుకుని, అమ్మవారి కథని బ్యాక్గ్రౌండ్గా తీసుకుని, గ్రామ దేవతలు పూర్వం ఏ రకంగా పూజించేవారు, గ్రామాన్ని ఏ రకంగా పొలిమేరల్లో అభివృద్ధి చేయడం జరిగింది, ఆ పొలిమేరలు దాటి గ్రామంలోకి మనం బయటికి వెళ్ళినా అలాగే మన ఊళ్ళో ఊళ్ళోకి వచ్చినా పొలిమేర చివారులో ఉన్నటువంటి అమ్మవార్లు దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుని వెళ్తే అంతా జయం జరుగుతుందని అందరి అందరికీ నమ్మకం. ఆ నమ్మకంతో కథ చెప్పాడు, చాలా అద్భుతంగా వచ్చింది.
యా, మొన్న ఏదో చేస్తున్నారమ్మా, ముస్లిం ఫెస్టివల్ ఏదో చేస్తున్నారు.
దాన్ని మేము ప్రొడ్యూసర్గా నాకు కో ప్రొడ్యూసర్ శ్యాంబాబు నెల్లూరు అవుతుంది. అతని సహకారం తీసుకుని ఏలూరు జిల్లాలో షూటింగ్ జరగబోతోంది.
కొరియన్ కొరియన్
వచ్చే మార్చి ఫస్ట్ వీక్లో షూటింగ్ స్టార్ట్ చేస్తున్నాము.
అది చేసేస్తే ఆ కొరియన్ వాళ్ళు వచ్చారనుకోండి, వ్యాపారం ప్రమాణం జరిగింది.
ఏప్రిల్.
కాబట్టి
దాంతో నేను కూడా రెస్టారెంట్
ఏప్రిల్.
ఏప్రిల్ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో షూటింగ్ స్టార్ట్ చేస్తున్నాం.
వాడే.
ప్రతి ఒక్కరూ కూడా ఏలూరు జిల్లా వారంతా పోలీసు వారికి, అలా మీడియా వారికి, అలాగే దేవస్థానం వారికి అందరూ కూడా మాకు సహకరిస్తామని చెప్పని మాట ఇచ్చారు. కాబట్టి రేపు ఏప్రిల్ ఫస్ట్ వీక్ని మొదలు పెడుతున్నాం. మాకు అందరూ సహకరించాలని కోరుకుంటూ అంబికా కృష్ణ గారి వల్ల మాకు ఈవేళ అద్భుతమైనటువంటి అవకాశం దేవాలయంలో ఇవ్వడం, అలాగే వారి ఆశీస్సులు మాకు ఇప్పుడు మాటల ద్వారా అందించారు, చాలా సంతోషం. అలాగే మాకు వెనక బ్యాక్గ్రౌండ్గా నిలబడి సినిమా అయ్యేంత వరకు కూడా మంచి చెట్లు చెప్తూ, చిన్నవాళ్ళ సహజంగా ఏదైనా చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి, సినిమా పరిశ్రమ అంటేనే అది ఆయన వారు చెప్పారు అంతకు ముందు. కానీ మేము వెంకట్ అనేటువంటి వ్యక్తికి ఒక కథ చెప్పినప్పుడు చాలా అద్భుతంగా ఉంది. అతని వ్యక్తి ఒక కొత్త డైరెక్టర్ అయినప్పటికీ కూడా ప్రోత్సహించకపోతే, ఎవరో ఒకళ్ళు ముందుకొచ్చి ప్రోత్సహించకపోతే ఏ సినిమా కూడా బయటికి రాదు. అది చిన్న సినిమాగా భావించవద్దు. సినిమా ఆయన అన్నట్టుగా ఒక్కొక్కసారి ఏదో ఒక లెవెల్కి తీసుకురావచ్చు, ఒక్కొక్కళ్ళు అది కథను బట్టి ఉంటుంది, డౌన్ కావచ్చు. కాబట్టి దాన్ని మనం చెప్పలేం. ఆ తీసే విధానాన్ని బట్టి, కథను బట్టి మేము నమ్మి అతనికి ఆ అవకాశం మా ప్రొడ్యూసర్లు ఇద్దరు ఇవ్వడం జరుగుతోంది. కాబట్టి ఈ సదావకాశాన్ని ఇచ్చినటువంటి ఈ ఏలూరు వారు, అలాగే అంబికా వారు, అలాగే దేవస్థానం వారు, మీడియా వారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా ఈ కార్యక్రమం ముందుగా ఈ కార్యక్రమం జరిపించుకుంటూ ఆహ్వానించినటువంటి దేవాలయం కమిటీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఉండండి.
అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన పెద్దలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా నిర్మాత జంధ్యాల గంగాధర శర్మ గారి శ్రీ సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్ బ్యానర్పై.
क्या
నా పేరు పార్థ్ నాయక్ చౌహాన్.
आप क्या అప్పట్లో ఏం
నేను యాక్చువల్గా మొత్తం సినిమాలు రిలీజ్ అయినవి కానీ మొత్తం కలిపి నైన్ దాకా చేశాను.
మా సినిమా నా వెనకాల సినిమాకి ముందు క్యాన్సర్
బట్ ఒక్కటి కూడా చెప్పుకోదగినవి రాలేదు. సో యంగ్ ఇప్పుడు వెంకట్ గారు ఫస్ట్ మూవీ, ఆయన హీరోగా చేసి యాక్టర్గా ఇప్పుడే యాక్టర్గా చేసి ఇప్పుడు డైరెక్టర్గా ట్రై చేస్తున్నారు.
ముందు క్యాన్సర్ చివరికి సినిమా కూడా వచ్చేటప్పటికల్లా బాగా రీచ్ ఏంటంటే ఇది
చాలా డీప్ వర్క్ చేసి స్క్రిప్ట్ రాస్తున్నారు, చాలా రోజులు కష్టపడి, డే అండ్ నైట్ కష్టపడి. సో ఈ ఈ మూవీ మొత్తం ప్యూర్గా యంగ్ జనరేషన్ మీద వెళ్తుందండి. ప్యూర్గా టెక్నిక్.
అన్న మొబైల్ ఒకసారి ఎక్కడైనా మీకు అల్ట్రా వైడ్ ఉంది, కెమెరాకు ఉండదు కదా. Ready, look look straight sir, look straight.
Rajesh, Rajesh.